ప్రస్తుతం పెళ్లిళ్ళ సీజన్ కావడంతో మన టాలీవుడ్ సెలబ్రిటీస్ ఇళ్లలో కూడా పెళ్లి బాజాలు మోగుతున్నాయి. బుల్లితెర నటి వాసంతి కృష్ణన్ తెలుగు ప్రేక్షకులకు బాగా సుపరిచితమే. హీరోయిన్ గా అడపాదడపా సినిమాలు చేసిన వాసంతి బిగ్ బాస్ షోతో ఎంతో మంచి క్రేజ్ను సొంతం చేసుకుంది. అయితే తను ప్రేమించిన పవన్ కళ్యాణ్ అనే వ్యక్తితో రీసెంట్ గానే ఎంగేజ్మెంట్ జరిగిన సంగతి తెలిసిందే. దానికి సంబంధించిన ఫొటోస్ కూడా నెట్టింట బాగా వైరల్ అయ్యాయి. అయితే నిన్న నైట్ తిరుపతిలో కుటుంబ సభ్యులు, బంధుమిత్రుల సమక్షంలో వీరిద్దరూ ఒకటయ్యారు. వీరిద్దరి వివాహం తిరుపతిలో అంగరంగ వైభవంగా జరిగింది. వీళ్ళ పెళ్లికి సంబంధించిన వీడియో, ఫొటోస్ నెట్టింట వైరల్ అవుతున్నాయి. తిరుపతికి చెందిన వాసంతి 2019లో సిరిసిరి మువ్వలు అనే సీరియల్తో బుల్లితెరకి ఎంట్రీ ఇచ్చింది. గోరింటాకు, గుప్పెడంత మనసు వంటి సీరియల్స్తో ప్రేక్షకులకు బాగా దగ్గరైంది. అలాగే క్యాలీఫ్లవర్ అనే మూవీతో సినీ రంగ ప్రవేశం కూడా చేసింది. అయితే గత ఏడాది భువన విజయం సినిమాలో నటించింది, కానీ అంతగా గుర్తింపు అయితే రాలేదు. ఇక వాసంతి ప్రేమించి పెళ్లి చేసుకుంటున్న పవన్ కళ్యాణ్ కూడా ఒక నటుడే. లాస్ట్ ఇయర్ ప్రేమలో పడ్డ ఈ జంట పెద్దల్ని ఒప్పించి తిరుపతిలో మూడుముళ్ళ బంధంతో ఏడడుగులు వేసి ఒకటయ్యారు నిన్న నైట్. మరి వాసంతి కృష్ణన్ పెళ్లికి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ మనం ఈ వీడియోలో చూసేద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.